Welcome to MGTV. Hello Madiga చలో రావులపాలెం తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాల సమీక్ష సమావేశంలో భాగంగా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా రావడం జరిగింది.
ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులుగా ఉత్తర కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మడివరపు చిన్న సుబ్బారావు మాదిగ వ్యవహరించడం జరిగింది. ముఖ్య అతిథిగా వచ్చిన కృష్ణ మాదిగ ముఖ్యంగా మాట్లాడుతూ జరుగుతున్న పరిణామాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉందని, ఇచ్చిన హామీ ప్రకారం 100 రోజుల్లోనే వాద ప్రతివాదన వినిపించి సానుకూలంగా మాట్లాడడం జరిగిందని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే వర్గీకరణకు అనుకూలంగా మద్దతు తెలిపి వర్గీకరణ చేయడానికి సానుకూలంగా మాట్లాడతారో ఆ పార్టీ వైపే మా అడుగులు ఉంటాయని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉండబడే ఏజెన్సీలో మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని దృష్ట్యా రానున్న అతి కొద్ది రోజుల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఏజెన్సీలో ఉండబడుతున్న మాదిగలకు ప్రభుత్వ మరియు రాజకీయ ఉద్యోగ, విద్య, సొంతిల్లు కళ ఇలా పలు సమస్యలపై పోరాటం జరుగుతుందని, త్వరలో రంపచోడవరం నియోజకవర్గం కేంద్రంగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి వీలైనంత తొందరలో సమస్యకు పరిష్కారం జరిగే విధంగా మా పోరాటం ఉంటుందని ఏజెన్సీ మాదిగలను ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు డాక్టర్ నిడమర్తి చిన్నాబాబు మాదిగ, తూర్పు గోదావరి జిల్లా ఎంఆర్పీఎస్ ఉపాధ్యక్షులు గెడ్డెం అనిల్ మాదిగ, గోకవరం మండలం గౌరవ అధ్యక్షుడు దేవరపల్లి వీరబాబు మాదిగ, దేవీపట్నం మండలం ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు పల్లపాటి నాగేశ్వరరావు మాదిగ మరియు దేవీపట్నం మండల నాయకులు కొల్లి సత్యబాబు, కొల్లి నాగన్న, డొక్కా వీర్రాజు, మిట్టపల్లి బాపిరాజు, మిట్టపల్లి శ్రీను, పెన్ముచి రాజు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సొంత ఇంటి కలని నెరవేర్చుకునే పరిస్థితి కూడా మాకు అక్కడ లేకుండా పోయిందన్న. ఆ విషయంలో మీరు గతంలో 2011 అడ్డతీగల కేంద్రంగా మీరు రావడం జరిగిందన్న. భారీ ఎత్తున అప్పుడు నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను 2011లో అన్న. అప్పుడు మీరు రావడం జరిగింది. ఆ అడ్డతీగల గ్రామంలో మేము భారీ ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేసి దేవరపల్లి అనిల్ కుమార్ గారు, అదేవిధంగా మన మూడో చిన్నసుబ్బారావు మాదిగ గారు, పాలపాటి నాగేశ్వరరావు గారు, అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ వేమగిరి నాగార్జున గారు, వీళ్ళందరి నాయకత్వంలో కూడా మరి మీరు రావడం జరిగిందన్న. కొంతమంది సర్టిఫికేట్ కోసం కూడా మీరు పోరాటం చేశారు. అయితే అది ఎందుకంటే మరి మీ దృష్టిలో లేకపోవడం వల్ల, లేకపోతే మేము తరచూ వచ్చి దాని విషయం మేము మాట్లాడకపోవడం వల్ల మరి ఈ యొక్క సమస్య పరిష్కారం జరగలేదన్న. అయితే మీరు ఒకసారి ఈ యొక్క విషయంపై మీరు దృష్టి పెట్టి ఖచ్చితంగా ఏజెన్సీలో ఉండబడే మాదిగలందరూ కూడా ఎస్టీలు పొందుతున్నటువంటి సమాన హక్కుల్ని.